రైతుపై ఎలుగుబంటి దాడి, పరిస్థితి విషమం. సో మనం చూసుకుంటే తెలంగాణలో ఘోర ప్రమాదం సంభవించింది. ఎలుగుబంటి దాడిలో ఓ రైతు గాయపడ్డారు. పరిస్థితి విషమంగా ఉండటంతో హైదరాబాద్కు తరలించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం దేవునిగుట్ట తండాకు చెందిన గుగులోతు హరిలాల్ ఆదివారం సాయంత్రం పొలానికి వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో పొదల మాటున ఉన్న భల్లూకం ఒక్కసారిగా దాడి చేసింది. దాడిలో రైతు ముఖం, కళ్ళు ఛిద్రమైనట్లు స్థానికులైతే పేర్కొన్నారు. ఎందుకంటే మొహం మీద పెద్ద పెద్ద గోర్లతో మొహం మీద కళ్ళు మొత్తం లాగేసింది అనమాట. ఎంత భయంకరమైన పరిస్థితి అయితే వచ్చింది. అత్యంత పరిస్థితి విషమంగా అయితే ఉంది. హైదరాబాద్ అయితే తీసుకెళ్లి చికిత్స అయితే అందిస్తున్నారు. సో ఈ విధంగా తెలంగాణలో రైతులకు సంబంధించి అందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా నేను.